నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణ కేంద్రంలోని ప్రైవేట్ పాఠశాలలో యాజమాన్యం పాఠశాల పేరుతో విద్యార్థులకు బట్టలు తయారు చేసి అధిక ధరలకు అమ్ముతున్నారు యూనిఫామ్స్ బుక్స్ స్కూల్ ఫీజులు అధిక ధరలకు అమ్ముతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు తెలియజేయడం జరిగింది ఈ విషయంపై మండల విద్యాధికారి జీవన్ కుమార్ను వివరణ కోరగా అచ్చంపేట పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలో స్కూల్ యూనిఫామ్స్ బుక్స్ అమ్మితే కఠిన చర్యలు తీసుకుని పాఠశాలలను సీజ్ చేస్తామని తెలియజేయడం జరిగింది నా పేరు జీవన్ కుమార్ మండల విద్యాధికారి అచ్చంపేట మండలం నాగర్క జిల్లా ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి మేము ఎన్రోల్మెంట్ మీద బడిబాటు అనేటువంటి కార్యక్రమంతో చాలా మందికి వెళ్ళాం రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫలితాలు సాధించడం జరిగింది పచ్చంపేట మండలంలో కూడా బడిబాట కార్యక్రమం ద్వారా మంచి ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది గత సంవత్సరానికన్నా ఈ సంవత్సరం సుమారు రెండు వందల యాభై మంది పిల్లలని మేము అదనంగా ఎన్రోల్మెంట్ పెంచుకోవడం జరిగింది మరి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి క్రమంలో ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఎఫ్ఎల్ఎన్ అనేటువంటి ప్రోగ్రామ్ని ఉన్నత తరగతులకు సంబంధించి ఎల్ఐపి అనేటువంటి ను నిర్వహిస్తా ఉన్నాం ఈ మండలం లోపల ప్రాథమిక పాఠశాలలు నలభై రెండు ఉన్నాయి యూపీఎస్ పాఠశాలలు పదమూడు ఉన్నాయి హై ఆరు ఉన్నాయి కేజీబీబీ ఒకటి ఉంది అలాగే గురుకులాలు మూడు ఉన్నాయి ఈ అన్ని రకాల పాఠశాలల ప్రభుత్వ పాఠశాలల్లో మేము సమర్థవంతంగా ఎల్ఐపి ఎజు ఎల్ఐపి ప్రోగ్రామ్ని అలాగే ఎఫ్ఎల్ఎన్ పోగ్రామ్ను నిర్వహిస్తా ఉన్నాం దాంట్లో సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రత్యేకమైనటువంటి శాస్త్రీయ పద్ధతి లోపల రూపొందించడం జరిగింది ఆ వాటిని క్రమంగా సక్రమంగా నిర్వహిస్తూ పిల్లలకు నాణ్యమైన విద్యను అందించేటువంటి క్రమంలో మేము ఉపాధ్యాయులు కానీ ప్రధానోపాధ్యాయులు కానీ సరైనటువంటి శిక్షణలు కూడా నిర్వహించడం జరిగింది మరి అది ఇంప్లిమెంటేషన్ సమర్థవంతంగా జరుగుతూ ఉంది ఆ రకంగా మేము ప్రైమరీ ఎడ్యుకేషన్కు సెకండరీ ఎడ్యుకేషన్కు బాగా డెవలప్ చేసినటువంటి కార్యక్రమాలు మేము మండల వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం అలాగనే ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కూడా ఈ అచ్చబేట్ మండలంలో పద్దెనిమిది పాఠశాలలు ఉన్నాయి లోకల్గా సో ఆ వాటిలలో కూడా మేము ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ కానీ అలాగే ఎల్ఐపి ప్రోగ్రామ్ కానీ సమర్థవంతంగా నిర్వహించాలనేటువంటి ఆదేశాలు ప్రభుత్వ అధికారుల మేరకు సూచించడం జరిగింది మేము కూడా పర్యవేక్షిస్తాం తప్పకుండా ఆ ను ఇంప్లిమెంట్ చేస్తాం పేద పిల్లలకు సమర్థవంతమైన ఎడ్యుకేషన్ అందించేటువంటి ప్రయత్నం మేము చేస్తాం ఇక ప్రభుత్వ పాఠశాలలో జరిగేటువంటి మధ్యాహ్న భోజనం కూడా నావు ప్రకారంగా నిర్వహిస్తున్నది లేదు పర్యవేక్షిస్తున్నాం ఇప్పటివరకు నేను దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు పాఠశాలలకు పైగానే పర్యవేక్షించడం జరిగింది ప్రైవేట్ పాఠశాలను పర్యవేక్షించడం జరిగింది కానీ సూచనలు అనేటువంటిది రూపంగా ఇవ్వడం లేదు సరే అక్కడక్కడ కొన్ని మేము వాళ్ళకు సూచనలు చేయాల్సినటువంటిది మేము అనుకుంటున్నాం ఈ రకంగా మేము మండలంలో ఉండేటువంటి ఎడ్యుకేషన్ కొనసాగిస్తా ఉన్నాం సుమారు పద్దెనిమిది పాఠశాలలు ఉన్నాయి ఆ ప్రైవేటు పాఠశాలల వారికి నిర్వహణకు సంబంధించినటువంటి నార్మ్స్ అండ్ కండిషన్స్ ఇటీవలనే మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది ప్రతి పాఠశాలలో ఉండాల్సినటువంటి టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ ఫిజికల్ ఫెసిలిటీస్ కానీ స్టాఫ్ అరేంజ్మెంట్స్ కానీ ఈ రకంగా ఉండాలనే నామ్స్ ప్రకారం కానీ వాళ్ళకు సూచించడం జరిగింది వాళ్ళు పాటిస్తూ ఉన్నారు ఇంకా ఏమైనా సర్దుబాటు ఉంటే సవరించేటువంటిది కూడా చేస్తాము వాళ్ళు కొన్ని చోట్లల్లో మా నోటీస్కి వస్తూ ఉంది నోట్బుక్స్ అవి దగ్గర అవి దగ్గరలకు అమ్ముతా ఉన్నామని అమ్ముతున్నారని టెక్స్ట్ బుక్స్ ఇంకా ఇతరత్ర వాళ్ళ స్కూళ్ళలోనే కొంత కొనుగోలు చేస్తున్నారు మా దృష్టికి వస్తూ ఉన్నది అట్లాంటికి మా దృష్టికి వచ్చినట్టయితే మేము సందర్శిస్తాం నిబంధనల మేరకు వారిపైన తప్పకుండా చర్యలు తీసుకునేటువంటి చేస్తాం లైసెన్సులు కానీ రిన్వల్స్ కానీ అలాగనే వెహికల్స్ ఫిట్నెస్ కానీ ప్లే గ్రౌండ్స్ కానీ ఇంకా ఇతరతర ఏవేవి ఉండాలి పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్లలో అవన్నింటినీ కూడా పరిశీలిస్తాం తప్పకుండా అవి కల్పించేటువంటి ఏర్పాటు చేస్తాం